హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లోనే ఖాళీగా ఉన్న టైంలో silk thread బ్యాంగిల్స్ చేయడం కోసం కావాల్సిన raw materials and వాటి కాస్ట్, ఆ మెటీరియల్కి సంబంధించిన డీటెయిల్స్, అవి నేను ఎక్కడ తెచ్చుకున్నాను వాటి గురించి మొత్తం మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. ఇవి మనకు అన్ని సైజులలో దొరుకుతాయి. వీటిని ఫైబర్ బ్యాంగిల్స్ అంటారంట. ఇవి నేను అన్నీ బేగం బజార్లో తీసుకొచ్చుకున్నాను. నేను ఇన్స్టాగ్రామ్ పేజీలలో ఆన్లైన్లో చూశాను, కానీ నాకు మాకు begum bazar దగ్గర అవుతుంది కదా అని అక్కడ తీసుకొచ్చుకున్నాను. ఇవి వచ్చేసి ఫోర్ కట్ బ్యాంగిల్స్ అండి. ఇవి సైడ్ బ్యాంగిల్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి టూ కట్ బ్యాంగిల్స్ అండి. Four cut bangles, two cut bangles కలిపి పేర్ లాగా చేసుకొని వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది పేర్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి వన్ కట్ బ్యాంగిల్ అండి. ఇది సింగిల్గా డిజైన్ చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది డిజైన్ చేస్తే. నెక్స్ట్ వచ్చేసి థ్రెడ్స్ అండి. ఇందులో టెన్ కలర్స్ ఉంటాయి. ఈచ్ థ్రెడ్ వచ్చేసరికి మనకు థర్టీన్ రూపీస్ అలా పడుతుంది. బాక్స్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ అలా పడుతుంది. మనకు నచ్చిన కలర్ కావాలంటే బాక్స్ వచ్చేసి కాస్ట్ ఎక్కువ పడుతుందంట. వాళ్ళు పెట్టిన కలర్ అయితే తక్కువ పడుతుందంట. నెక్స్ట్ వచ్చేసి స్టోన్ లేస్ అండి. ఈ స్టోన్ లేస్ వచ్చేసి టెన్ మీటర్స్ ఉంటుంది. నాకు దీని కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అలా పడింది. తర్వాత వచ్చేసి గ్లూ అండి. ఇది థ్రెడ్ బ్యాంగిల్స్ పైన kundans అతుకు పెట్టడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఇది కోన్ షేప్లో ఉంటుంది. బాటిల్స్ మోడల్లో కూడా ఉంటాయి. ఇది కోన్ షేప్ మోడల్లో అది టెన్ రూపీస్ పడింది. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ థౌజండ్ గ్లూ అండి. ఇది kundans బాగా స్టిక్ అవుతాయి. ఇది వన్ టెన్ ఎంఎల్ ట్యూబ్ అండి. ఇందులో ఫిఫ్టీ ఎంఎల్ ట్యూబ్ కూడా ఉంటుంది. ఈ ట్యూబ్ వచ్చేసి నాకు సెవెంటీ రూపీస్ అలా పడింది. నెక్స్ట్ వచ్చేసి kundans ప్యాకెట్ అండి. మనకు బేగం బజార్లో టెన్ గ్రామ్స్ అలా ఇవ్వరు. ఓన్లీ ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్స్ దొరుకుతాయి, హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్స్ దొరుకుతాయి, వన్ కేజీ ప్యాకెట్స్ దొరుకుతాయి. ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్స్ వచ్చేసి గ్లాస్లో కలర్స్లో అయితే ఎయిటీ రూపీస్ అలా పడుతుంది. గ్లాస్ వైట్ వచ్చేసరికి సిక్స్టీ రూపీస్ అలా పడుతుంది. ఇది వచ్చేసి మ్యాటీ ఫినిషింగ్ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి త్రీ ఎంఎం గ్లాస్ గోల్డ్ అండి. ఇవన్నీ ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్స్. ఇది వచ్చేసి గ్లాస్ గోల్డ్ అండి. ఇది వచ్చేసి ఫోర్ ఎంఎం గ్లాస్ గోల్డ్. ఇది కూడా ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్స్. నాకు ఎయిటీ రూపీస్ పడ్డాయి.
నెక్స్ట్ వచ్చేసి స్క్వేర్ షేప్ kundans అండి. ఇది గ్లాస్ వైట్ స్క్వేర్ షేపు, ఇది వన్ హండ్రెడ్ గ్రామ్స్. ఇది గ్లాసు గ్రీన్ అండి, ఇది కూడా హండ్రెడ్ గ్రామ్స్. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అలా పడింది. ఇది glass pink fifty grams eighty rupees అలా పడింది. ఇది మ్యాటి ఫినిషింగ్ మెరూన్ కలర్ అండి. ఇది fifty grams packet eighty rupees పడింది. ఇది సెరామిక్ గోల్డ్, ఇది fifty grams packet eighty rupees అలా పడింది. నెక్స్ట్ వచ్చేసి మిల్క్ వైట్ అండి. ఇది వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్, ఇది కూడా ఎయిటీ రూపీస్ అలా పడింది. వచ్చేసి ట్రయాంగిల్ షేప్ అండి. ఈ ట్రయాంగిల్ షేప్లో బ్లూ కలర్ మ్యాటీ ఫినిషింగ్ ఇది. ఇది వచ్చేసి ఎయిటీ రూపీస్ అలా పడింది. ఇది కూడా లెమన్ ఎల్లో ట్రయాంగిల్, ఇది కూడా eighty rupees fifty grams per packet పడింది. ఇది కూడా గ్లాస్ గోల్డ్ అండి. ఈ గ్లాస్ గోల్డ్ వచ్చేసి ఎయిటీ రూపీస్ పడింది. ఇది వచ్చేసి మ్యాటీ ఫినిషింగ్ రెడ్ కలర్ అండి. ఇది ఇది కూడా ఎయిటీ రూపీస్ అలా పడింది. ఇది గ్లాస్ ఇది గ్లాస్ ట్రయాంగిల్ షేప్ అండి. ఇది ఇది వచ్చేసి నాకు సిక్స్టీ రూపీస్ పడింది. అంటే గ్లాస్ వైట్లో వచ్చేసి sixty rupees, gold matte finishing వచ్చేసి ఎయిటీ రూపీస్ అలా పడినాయి. సిక్స్ కే I shape అండి. ఇది బ్లూ కలరు, ఇది కూడా hundred grams one fifty rupees అలా పడింది. ఇది six K I shape green colour అండి, గ్లాసు, ఇది కూడా అంతే పడింది. ఇది వచ్చేసి గ్లాసు వైట్ అండి. ఇది సిక్స్ కే I shape, ఇది వచ్చేసి తక్కువనే పడింది. ఇది వచ్చేసి మ్యాటీ ఫినిషింగ్ రెడ్ కలర్ అండి, సిక్స్ కే I shape. ఇందులో ఎయిట్ కే I shape ఉంటాయి, కొంచెం పెద్దగా ఉంటాయి. ఇవి వచ్చేసి నేను ఒక ఫోర్ కలర్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి రెక్టాంగిల్ అండి. ఇది రెక్టాంగిల్లో గ్లాస్ వైట్ అండి. ఇంకోటి వచ్చేసి డైమండ్ షేపు గోల్డ్ కలర్ అండి. ఇది ఇవన్నీ ఫిఫ్టీ గ్రామ్స్, నాకు ఎయిటీ రూపీసే పడ్డాయి. ఇది ద జర్దోసి అండి, థ్రెడ్ బ్యాంగిల్స్ కోసము. తులం వచ్చేసి నాకు టెన్ రూపీస్ పడింది. ఇది drop shape white colour kundans. ఇది వచ్చేసి ceramic gold fifty grams packet అండి. ఇవి వచ్చేసి షుగర్ బీడ్స్ అండి. ఇవి తులం వచ్చేసి నాకు సిక్స్ రూపీస్ అలా పడ్డాయి. ఇవేనండి నేను థ్రెడ్ బ్యాంగిల్స్ కోసం తీసుకున్న మెటీరియల్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.